నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రభుత్వం కుల గణన చేస్తోంది.
ఉమ్,
జనగణనని కొంతమంది, లేదు కులగణన మాత్రం అని చెప్పేసి కొంతమంది, సరే ఏదో మొత్తానికి జరిగిపోతుంది.
ఉమ్,
అందుట్లో వేసేటువంటి ప్రశ్నలు చాలా విచిత్రంగా ఉన్నాయని, అనుమానాస్పదంగా ఉన్నాయని చెప్పేసి అయితే కొన్ని కామెంట్లు వస్తున్నాయి.
ఉమ్,
మీ ఇంట్లో పందులు ఉన్నాయా, మీ ఇంట్లో కుక్కలు ఉన్నాయా అని కూడా అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇవేం ప్రశ్నలు ఒక పక్క.
ఉమ్,
ప్రజల యొక్క ఆస్తి వివరాలను కూడా ప్రశ్నల రూపంలో అడిగి కూపిలాగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడో మాకు అనుమానానికి తావిస్తోందని, ఈ వివరాలతోటి డేటాతోటి ఎన్నికలు ఏదో చేస్తారని చెప్పేసి అయితే కొన్ని అనుమానాలు అయితే వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
సో దీని లక్ష్యం ఏంటి?
ఉమ్.
నిజంగా ఈ అనుమాన పడాల్సినటువంటి పరిస్థితి ఉందా? నిజంగానే ఈ ప్రశ్నలు అనుమానాస్పదంగా ఉన్నాయా?
ప్రశ్నలు లేవు, పాడు లేవు. ఎంత కుల గణన అనేది ఏంటంటే సమాజాన్ని ఒట్టిక్స్గా చీల్చడమే. మనకి అంటరానితనం నేరం అన్నారు పెద్ద ఆయన. భారత రాజ్యాంగంలో మనం రాసుకున్నప్పుడే 2 సంవత్సరాల 11 నెలలు కష్టపడి మన పెద్దోళ్ళు రాజ్యాంగం చేసినప్పుడు అంటరానితనాన్ని రూపుమాపి సమానత్వాన్ని పెంపొందించాలా అన్న ఉద్దేశంతోనే కదా భారత రాజ్యాంగం రాసుకున్నది.
అవును,
ఇంకేమన్నా ఉద్దేశంతో రాసుకున్నదా?
ఖచ్చితంగా అదే.
అదే కదా. ఇప్పుడు ఏమవుతుందంటే కులగణన చేసి కులాల మధ్య వైషమ్యాలు సృష్టించి తద్వారా రాజకీయం చేయాలనుకుంటుండే రాజకీయ పార్టీలు. జాతీయ స్థాయిలో కూడా మతవాదాన్ని ఎత్తుకున్నది భారతీయ జనతా పార్టీ. సరే, నువ్వు మతవాదాన్ని ఎత్తుకున్నావు కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ దానికి ఇరుడుగా కులవాదం ఎత్తుకున్నది. ఇవాళ రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర చేస్తున్నాడు
అవును,
కదా, అస్సాం టు గుజరాత్.
అవును,
అంతకుముందు ఏం చేశాడు? కన్యాకుమారి టు న్యూఢిల్లీ కాశ్మీరు చేశాడు భారత్ జోడో యాత్ర.
కాశ్మీరు.
దీనికి భారత్ జోడో న్యాయయాత్ర అని పెట్టుకున్నాడు. ఆయన ఏమంటున్నాడు? కాంగ్రెస్ పార్టీ ఏమంటుండో, కులగణన చేయాల్సిందేనని ఆయన పట్టుబెట్టాడు. అంటే భారతదేశాన్ని ఒకవైపేమో మత ప్రాతిపదికన విభజించాలని, ఇంకొక వైపేమో కులాల ప్రాతిపదికన విభజించాలని రెండు భిన్నమైనటువంటి జాతీయ పార్టీలు కొట్టుకుంటున్నప్పుడు వాళ్ళకి కొంతమంది ప్రాంతీయ పార్టీలు కూడా తోడైనవి. కొంతమంది అటు, కొంతమంది ఇటు జత అయిపోయి ఒకటేమి ఎన్డీఏ కూటమి, ఇంకోటేమి ఇండియా కూటమి. ఆ ఒడ్డున ఉంటావా, ఈ ఒడ్డున ఉంటావా? కేవలం ఈ జనగణన చేస్తుండేది, కుల గణన చేస్తుండేది ఎలక్షన్ స్టంటు, అంతకు తప్ప ఇంకేమీ లేదు.
అర్థమవుతుందా? ప్రజల యొక్క ఆస్తులు అనేవి వాళ్ళ వ్యక్తిగత ఆస్తులు కాబట్టి వాళ్ళ వ్యక్తిగత ఆస్తులు బయటికి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ సర్వే చేయటం వల్ల ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ గవర్నమెంట్ ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ మనం ఎట్ట కొట్టేయొచ్చు అనేది ఒక ప్రణాళిక అయితే వేసుకుంటున్నారు. రెండోది ఏంటంటే, కులము అనే ప్రాతిపదిక నువ్వు తీసుకున్నప్పుడు నేను డైరెక్ట్ అడుగుతుండ జగన్మోహన్ రెడ్డి, ఈరోజు ఒక రెడ్డి సామాజిక వర్గంలో పుట్టిన ఒక బిడ్డగా నాకైతే ఆ తత్వం లేదు, కానీ వాళ్ళ వేలోను పోయి మన సమాధానం చెప్పాల. ఒక రెడ్డి సామాజిక వర్గంలో పుట్టిన ఒక బిడ్డగా, అందులో పెద్ద కంటి రెడ్డిగా నేను అడుగుతుండ స్ట్రైట్గా ఈ పెదరెడ్లందరిని అడుగుతూ ఉండా, మా రెడ్లలో ప్రధానంగా 14 కులాలు ఉంటాయి. వాళ్ళకు ఆధారంగా మిగతా కులాలు 38 రకాల రెడ్లు ఉంటారు. ఈ రెడ్లలో ఓసీ సామాజిక వర్గం ఉంటుంది, బీసీ సామాజిక వర్గం ఉంటుంది, ఎస్టీ సామాజిక వర్గం కూడా ఉంటుంది. అర్థమవుతుందా? నేను చెప్పే పాయింట్ చాలా కీలకమైన పాయింట్. ఈరోజు నీ కులగణన చేసేటప్పుడు పంట రెడ్లు ఎవరు, మొటాటి రెడ్లు ఎవరు, నెరవాటి రెడ్లు ఎవరు, పాకనాటి రెడ్లు ఎవరు, పెద్దకంటి రెడ్లు ఎవరు, ఓరుగంటి రెడ్లు ఎవరు, వెలనాటి రెడ్లు ఎవరు, భూమంచి రెడ్లు ఎవరు, రెడ్డిక ఎవరు, కొండరెడ్లు ఎవరు, ఇది కూడా తీయవయ్యా, తేలిపోద్ది, అసలు భాగోతం బయటకు వచ్చేస్తుంది. అర్థమవుతుందా? నేరడ అయోధ్య రెడ్లు ఎవరు, తీసే దమ్ముందా నీ ప్రభుత్వం కాడా? అది ఇది తెలిసిపోద్ది భాగోతం అంతా. ఎస్పెషలీ కిషోర్ గారు, ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, మా సింహపూరి సీమలో, మా నెల్లూరు జిల్లాలో స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళు అయితే ఇప్పటి వరకు అత్యధిక రెడ్డి సామాజిక వర్గంలో అక్కడున్న కులాలలో అత్యధిక రెడ్లు లెక్క తీయమను, పెద్ద కంటి రెడ్లు, నెరవాటి రెడ్లు ఓట్లు ఎక్కువ. ఒక్కళ్ళేడు ఎమ్మెల్యే, ఒక్కళ్ళేడు ఎమ్మెల్యే, మొత్తం పెద్ద రెడ్లే. రెడ్లందరూ ఒకటి కాదు. ఈరోజు రెడ్లు చరిత్ర చదువుకొని చెప్తా ఉంటారు కులగన్న. రెడ్లు కుల పెద్ద అయినటువంటి కుంటి మల్లారెడ్డి వారసులు. ఈ రెడ్లందరికీ కుంటి మల్లారెడ్డి అని ఆయన పెద్ద ఆయన ఉంటాడు. ఆయన అసలు ఈ రెడ్డి జాతికి పెద్ద ఆయన, పెద్ద మనిషి. వాళ్ళ బిడ్డలు అందరికీ అన్నీ ఇచ్చినావు, నాకేమి ఇచ్చినావు నాయన అంటే, ఒరే మన అన్నదమ్ములు చాలా మంది ఉన్నారు, వాళ్ళ మన కథలు చెప్పుకొని బతికేయండిరా, మీరు యాడికి పోయినా మిమ్మల్ని ఆదరిస్తారని చెప్తే వాళ్ళు ఎస్టీలు. వాళ్ళు ఏమంటారో తెలుసా? భిక్షగుంట రెడ్లు అంటారు. పిచ్చిగుంటలు అని పిలుస్తారు. తప్పు, అచ్చు తప్పు అది. భిక్షగుంట రెడ్లు. భిక్ష అంటే అడుక్కోవటం. మన అయ్యప్ప మాలలో వేసినప్పుడు కూడా భిక్ష అంటాం కదా, అట్లా భిక్షగుంట రెడ్లు ఎస్టీలు.
వాడు ఒక్కడండి అసెంబ్లీలో? ఒక్కడు చెప్పమాను. గోదావరి జిల్లాలో భూమంచి రెడ్లు ఉంటారు, ఒక్కడుండడు అసెంబ్లీలో? ఒకటి పేరు చెప్పమను జగన్మోహన్ రెడ్డిని. శ్రీకాకుళం జిల్లాలో రెడ్డికా అని ఉంటారు, మత్స్యకార సామాజిక వర్గం, ఒక్కడిని చెప్పమను, ఒక పేరు చెప్పమను. కొండరెడ్లు ఉంటారు రంపచోడవ ఏరియాలో, ఒక్కడు చెప్పమను అసెంబ్లీలో ఉండడేమో. ప్రకాశం జిల్లాలో ఓరుగంటి రెడ్లు ఉంటారు, ఒక్కడి పేరు చెప్పమను అసెంబ్లీలో ఒక్కడుండడేమో. ప్రకాశం జిల్లాలో కనిగిరి ప్రాంతం, మార్కాపురం ప్రాంతం, గిద్దలూరు ప్రాంతంలో అత్యధికంగా పెద్ద కంటి రెడ్లు ఉంటారు, ఒక్కడి పేరు చెప్పమను, పలానా పెద్ద కంటి రెడ్డి ఎమ్మెల్యే అయిండని. ఇది నడుస్తున్నటువంటి చరిత్ర. కాబట్టి రెడ్లందరూ ఒకటి కాదు.
సో ఇప్పుడు కులగణన యొక్క ముఖ్య ఉద్దేశం మీరు రెడ్డిలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి అనేక అంశాలు కానివ్వండి, లేదంటే ప్రస్తుతం జరుగుతున్న అన్యాయం గురించి చెప్పారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కులగణన అనేటటువంటి అంశాన్ని, సో కొన్ని రాష్ట్రాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి, మేము చేయమంటున్నారు, కొన్ని ఒప్పుకొని ముందుకు వస్తున్నాయి. సో అవి కూడా వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటి? ఈ ఎన్నికల ముందు ఇది చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి?
ఇక్కడ కులగణన ఎందుకు చేస్తున్నారంటే, రాజకీయ పార్టీలు ఏ కులపోళ్ళు ఎంతమంది ఉన్నారు, అత్యధికంగా ఉన్నోళ్ళని మనం సీట్లు ఇద్దాము, రాజకీయ ఎత్తుగడ కోసం, రాజకీయ దాంట్లో పావులుగా వాడుకోవటం కోసం తప్ప ప్రజల సంక్షేమం కోసం కాదు. నేను చెప్తున్నాను కిషోర్, సింపుల్గా చెప్పేస్తాను. మనం ఒక ఆర్టీసీ బస్సు ఎక్కాము, ఈడిది కులం అని టికెట్ చింపించేస్తారా? అంతేనా? అంతేనా? మనం ఓటేయటానికి పోతాం, ఏ ఈ కులపోళ్ళు బూతులని పెడతారా? మనం స్కూల్కి వెళ్తాము, కాలేజీకి వెళ్తాము అంటే రానున్న కాలంలో కులాల వారీగా స్కూళ్ళు, కులాల వారీగా కాలేజీలు, కులాల వారీగా యూనివర్సిటీలు, కులాల వారీగా బస్సులు పెట్టేమన్నా నడపతారా?
లేదు కదా.
కులాల వారీగా రైళ్ళు ఏమన్నా పెట్టి నడపతారా? కాబట్టి ఈ కుల గణన చేయటం వల్ల రాజకీయ నాయకులకు స్వలాభమే తప్ప ఎవరికి లేదు. కొంతమంది గుప్పిడి మంది బతకడం కోసం ఈ ఈ భారతదేశాన్ని నాశనం చేయటం కోసం చేస్తున్నటువంటి వ్యవస్థే తప్ప ఈ కుల గణన వల్ల ఒక 10 మంది రాజకీయ నాయకులు సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం ఉపయోగపడతాయే తప్ప మంచి కోసం ఉపయోగపడవు. నేను అంటుండేది ఫైనల్గా ఏంటంటే, కుల గణన వల్ల ఏమీ ఒరగదు. విద్యను పెంచండి, ఉపాధి అవకాశాలు పెంచండి. విద్య ద్వారా విజ్ఞానం వస్తే తద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అంటే ఆర్థికంగా ప్రజల్ని బలోపేతం చేస్తే, పేదరికం నుంచి ఆర్థికంగా పైకి తెస్తే ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళని చూసుకుందాము. ఇవాళ చిరంజీవి కుటుంబం తీసుకోండి, అన్ని కులాల వాళ్ళు ఉండరుగా. వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ చేసుకున్నారు, ఆ ఇంట్లో ఈ ఇంట్లోనే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారుగా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి కుటుంబమే తీసుకోండి, ఆ కులం ఈ కులం అన్ని కులాల వాళ్ళు తీసుకున్న అంతరాలు వెళ్ళిపోతాయి. అసలు నా ఉద్దేశంలో అయితే ఈ సర్టిఫికెట్లు ఈ క్యాస్ట్ కాలం తీసేయాలి, దరిద్రం వదిలిపోద్ది, దేశానికి బట్టిన దరిద్రం వదిలిపోద్ది. ఎప్పుడైతే సర్టిఫికేట్లో ఆదాయాన్ని క్రైటీరియా తీసుకోవాలా, దాన్ని పెట్టుకొని ఈ కులవాదం అనేది సర్టిఫికేట్లోనే ఈడి ఎస్సీ, ఈడి ఎస్టీ, ఈడి బీసీ అనేది ఎత్తి పారేస్తే అర్థమవుతుందా? దాన్ని వర్గీకరణ ఏంటంటే ఆదాయాన్ని బట్టి వర్గీకరణ కానీ చేస్తే సెటరేట్ అయిపోద్ది. అంతే తప్ప కొంతమంది ఎమ్మెల్యేలు కావటానికి, కొంతమంది ఎంపీలు కావటానికి ఆడుతున్నటువంటి జగన్ నాటకమే తప్ప దీనివల్ల రాష్ట్రానికి ఒరిగేది ఏమీ ఉండదు. ప్రజల్లో వర్టికల్గా డివైడ్ రూల్ విభజించి గ్రామాల్లో ఒక వర్గాలుగా ఏర్పరిచి వాళ్ళ రాజకీయ ప్రాబల్యం కోసం పాకులాడితే తప్ప ప్రజలకి దీనివల్ల ఏమీ ఉపయోగం ఉండదు.